చెల్లించేంత వరకు పోరాడదాం, పోరాడదాం. కనీస వేతనం 26,000 రూపాయలు ఇచ్చేంత వరకు జిందాబాద్ సిఐటియు, జిందాబాద్ సిఐటియు, ఆవాజ్ దో, ఆవాజ్ దో.
పోరాడదాం, పోరాడదాం. జిందాబాద్, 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 జిందాబాద్. हम एक है, हम एक है.
అందరు మాట్లాడు. ఈరోజు తెలంగాణ మున్సిపల్ వర్కర్స్ అండ్ ఎంప్లాయీస్ యూనియన్ సిఐటియు Adilabad జిల్లా కమిటీ ఆధ్వర్యంలో రాష్ట్ర వ్యాప్తంగా మున్సిపల్ కార్మికుల సమస్యలపైన మున్సిపల్ కార్యాలయం ముందు ఈరోజు ధర్నా కార్యక్రమం చేపట్టడం జరుగుతుంది. ధర్నా ముఖ్య ఉద్దేశము మరి మున్సిపల్ కార్మికులకు కనీస వేతనం 26,000 రూపాయలు ఇవ్వాలని చెప్పేసి, మరి పెండింగ్లో ఉన్నటువంటి పిఎఫ్ ఈఎస్ఐ డబ్బులను తక్షణమే చెల్లించాలని చెప్పేసి, మరి అదేవిధంగా స్కిల్డ్ అన్స్కిల్డ్ కేటగిరీల వారీగా కార్మికులకు వేతనాలు చెల్లించాలని చెప్పేసి, అదేవిధంగా మరియు జీవా ఇన్సూరెన్స్ సదుపాయం కల్పించాలని చెప్పేసి ఇతర డిమాండ్ల మీద ఈరోజు మున్సిపల్ కార్యాలయం ముందర ధర్నా కార్యక్రమం చేపట్టడం జరుగుతుంది. మరి కార్మికులకు చాలీ చాలని వేతనాలతోటి మరి మున్సిపల్ కార్మికులు అనేక సేవలు అందిస్తున్నటువంటి పరిస్థితులు ఉన్నాయి. ఇవాళ మున్సిపల్ కార్మికులకు పిఎఫ్ ఈఎస్ఐ డబ్బులు వాళ్ళ అకౌంట్లలో జమ చేయకపోవడం చాలా బాధాకరమైనటువంటి విషయము. మరి తక్షణమే ఉన్నటువంటి మరి ఏదైతే ఈ రాష్ట్ర ప్రభుత్వము మరి కార్మికుల ఖాతాలలో మరి పిఎఫ్ ఈఎస్ఐ డబ్బులను తక్షణమే మరి ఖాతాల్లో జమ చేయాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాము. మరి కనీస వేతనం 26,000 రూపాయలు ఇవ్వాలని చెప్పేసి మేము ఈ సందర్భంగా ధర్నా చేయడం జరుగుతుంది. మరి కార్మికులకు పనులు చేసుకుంటున్నది తప్ప మరి కార్మికుల సమస్యలను పరిష్కారం చేసే దాంట్లో ఈ రాష్ట్ర ప్రభుత్వం చాలా విఫలమైందని చెప్పేసి ఈ సందర్భంగా మేము సిఐటియుగా డిమాండ్ చేస్తున్నాము. మరి వీరి యొక్క సమస్యలను పరిష్కారం చేయకపోతే రానున్న రోజుల్లో పెద్ద ఎత్తున ఆందోళన పోరాటాలు చేస్తామని చెప్పేసి ఈ సందర్భంగా ఈ ప్రభుత్వానికి డిమాండ్ చేస్తున్నాను.
ఈరోజు సిఐటియు మున్సిపల్ అనుబంధం ఆధ్వర్యంలో మన మున్సిపల్ ముందర ధర్నా కార్యక్రమం నిర్వహించడం జరిగింది. దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటి అంటే, రెండో పిఆర్సీ ప్రకారము 26,000 రూపాయలు జీతం ఇవ్వాలి. మరి చాలీ చాలనటువంటి జీతాలు ఇస్తున్నారు. ప్రభుత్వం ఏర్పడి 1 ఇయర్ ఒక సంవత్సరం గడిచిపోతుంది, కానీ మున్సిపల్ కార్మికులకు ఒక రూపాయి కూడా జీతం పెంచలేదు. అదేవిధంగా మరి పెండింగ్లో ఉన్నటువంటి ఈపీఎఫ్ డబ్బుల్ని మన ఖాతాలో వేయడం లేదు. 11 నెలలు పిఎఫ్ డబ్బులు పెండింగ్లో ఉన్నాయి. మరి వెంటనే ఆ పిఎఫ్ డబ్బుల్ని పిఎఫ్ అకౌంట్లో ప్రతి కార్మికునికి జమ చేయాలని మేము డిమాండ్ చేస్తున్నాం. దాంతోపాటు ఇక్కడ స్కిల్డ్, అన్స్కిల్డ్, సెమీ స్కిల్డ్ అనేటటువంటి మనకు జీవో ఉన్నప్పటికీ కూడా మరి స్కిల్డ్ లేబర్లకి కానీ, అన్స్కిల్డ్ కానీ, సెమీ స్కిల్డ్ కానీ ఏది కూడా ఇక్కడ ఇంప్లిమెంట్ జరగడం లేదు. అందరికీ ఒకే రకమైనటువంటి వేతనాలు చెల్లిస్తూ ఉన్నారు. దాంతోపాటు 2012 నుంచి మనకు ఈఎస్ఐ కార్డు మనకు రావాల్సి ఉండే, డబ్బులు అయితే కట్ అవుతున్నాయి 2012 నుంచి, కానీ ఈఎస్ఐ కార్డు రావడం లేదు. మరి ఈఎస్ఐ కార్డు కూడా రావాలా. పలుమార్లు మరి కమిషనర్ గారి దృష్టికి తీసుకుపోయినాము, అధికారుల దృష్టికి తీసుకుపోయినాము, ఎటువంటి స్పందన లేదు. కాబట్టి మాకు తక్షణమే స్పందించి ఈ సమస్యల్ని పరిష్కరించాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఎవరన్నా
మాట్లాడు, ఎవరు అందరు నిల్చోండి, కొంచెం నిల్చోండి. అమ్మ దగ్గర రండి. మీరు అందరు వెళ్ళండి.
జిందాబాద్ సిఐటియు, జిందాబాద్ సిఐటియు.
జిందాబాద్ జిందాబాద్. జిందాబాద్ జిందాబాద్.
కనీస వేతనం 26,000 రూపాయలు ఇవ్వాలని, కనీస వేతనం 26,000 రూపాయలు ఇచ్చేంత వరకు, కనీస వేతనం 26,000 రూపాయలు ఇచ్చేంత వరకు జిందాబాద్ సిఐటియు, జిందాబాద్ సిఐటియు.
పోరాడదాం పోరాడదాం. పోరాడదాం పోరాడదాం. జిందాబాద్ జిందాబాద్. జిందాబాద్ జిందాబాద్.
పెండింగ్ లో ఉన్న పిఎఫ్ ఈఎస్ఐ డబ్బులు చెల్లించేంత వరకు 11 నెలలుగా.
పోరాడదాం పోరాడదాం.